హాయ్ హలో అండి. మనం ఎటన్నా టూర్ వెళ్ళినా ట్రిప్కి వెళ్ళినా ఆడ్ అవర్స్లో ఇంటికి వస్తే తెగ ఆకలేస్తూ ఉంటుంది. బయట అవైలబిలిటీ ఉండదు. పదే పదినిమిషాల్లో చేసుకొని తినే రెసిపీ ఏంటో చూపిస్తాను. అదండి ఉప్మా. ఇందుకోసం నేను ఒక కప్పు బొంబాయి రవ్వ, ఒక టమాటా, ఒక ఉల్లిపాయ, కొంచెం కార్న్, కొంచెం క్యాషు, 7-8 పచ్చిమిరపకాయలు, పచ్చిశనగపప్పు తీసుకున్నానండి. ఇప్పుడు కడాయి పెట్టుకొని స్టవ్ మీద గిన్నె పెట్టుకున్నాను. ఆ గిన్నెలో 3 స్పూన్లు ఆయిల్ వేసాను. తర్వాత ఆవాలు, మినపప్పు, జీలకర్ర తాలింపు కోసం వేసుకున్నాను. అలాగే ఒక 2 స్పూన్లు పల్లీలు కూడా వేసి వేయిస్తున్నాను. కొంచెం పల్లీలు పప్పులు పడితే ఉప్మా చాలా చాలా బాగుంటుంది. మనం ఏ టైంలో వచ్చినా చేసుకొని తినగలిగే టిఫిను, ఏమి వెజిటబుల్స్ లేకపోయినా చక్కగా దీన్ని చేసుకొని తినవచ్చు. ఒక 2 స్పూన్లు పచ్చిశనగపప్పు కూడా యాడ్ చేశాను. ఇవన్నీ ఏగిపోవాలండి. నా దగ్గర కార్న్ ఉన్నాయి ఇంట్లో, కార్న్ కూడా ఒక 2 స్పూన్లు వేసాను, ఫ్రోజన్ కార్న్. అవి కూడా వేగాక కొద్దిగా జీడిపప్పు కొంచెం వేయించుకుందాము. ఉప్మా కొంచెం ఇలా జారుగా చేసుకుంటే అద్భుతంగా ఉంటుంది. ఈ జీడిపప్పు కూడా వేగిపోయాయండి. ఇప్పుడు నేను కట్ చేసి పెట్టుకున్నాను 4-5 పచ్చిమిరపకాయలు, అవి కూడా వేసేస్తాను. వేసి బాగా కలుపుకోవాలి. సన్నగా పొడుగ్గా తరిగిన ఉల్లిపాయలు కూడా వేసాను. ఒక ఉల్లిపాయ కొద్దిగా సెమీగా వేగితే సరిపోతుందండి. ఇప్పుడు వీటిని కొంచెం వేయించుకున్నాక చిన్న చిన్న ముక్కలు చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు కూడా వేసేస్తాను. అల్లం ఉప్మాలో పంట కింద తగిలితే చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు తర్వాత కరివేపాకు అండి, కరివేపాకు కూడా వేసేసి ఒక 3 మినిట్స్ అయితే పడుతుందండి. 3 to 4 minutes పడుతుంది. ఇవన్నీ కొంచెం వేగి మగ్గటానికంతా. మనం ఇప్పుడు ఉప్మా రవ్వ సంగతి చూద్దామండి. నేను ఎప్పుడు ఉప్మా రవ్వ తేగానే పురుగు పట్టకుండా ఉండటం కోసం వేయించి పెట్టుకుంటాను. డ్రై రోస్ట్ చేసి పెట్టుకుంటాను ఉప్మా రవ్వని. దీనిలో ఒక టమాటా కూడా కట్ చేసి సన్నగా ముక్కలు తరిగి వేసాను. ఇప్పుడు మనం టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుంటే తొందరగా మగ్గిపోతాయి అన్నమాట.
టమాటా వేస్తే ఉప్మా కలర్ చాలా బాగుంటుందండి. టేస్ట్ కూడా చాలా కొంచెం ట్యాంగీగా ఉంటుంది, బాగుంటుంది అనమాట. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. వేసుకొని బాగా కలిపేసేసి అందులో నేను ఇప్పుడు బొంబాయి రవ్వ ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకుంటున్నాను నేను. ఆ ఒక కప్పు బొంబాయి రవ్వకి 3.5 కప్పులు వాటర్ పోస్తానండి. ఇంకా అరకప్పు ఎక్కువ పోసినా కూడా బాగానే ఉంటుంది. కాకపోతే వెంటనే తినాలనుకుంటే మాత్రం 3.5 కప్పులు సరిపోతాయి అన్నమాట. ఇప్పుడు నేను అన్ని వెజిటబుల్స్ అన్నీ మగ్గిపోయినాయండి. ఇందులో నేను కొలత పెట్టి రైస్ కప్పుతోటి ఒక కప్పు బొంబాయి రవ్వ పోసుకుంటున్నాను. దానికి 3.5 కప్పులు నీళ్ళు అనమాట. బొంబాయి రవ్వ పక్కకు పెట్టుకొని నీళ్లు మరిగాక పోసుకుందాము. 3.5 కప్స్ వాటర్ పోసాను. ఈ వాటర్ బాగా బాయిల్ అవ్వాలి, బబుల్స్ వచ్చేలాగా. ఎంతండి, 10 నిమిషాల లోపలే అయిపోతుంది అనమాట ఉప్మా. మీకు అంత ఫాస్ట్గా చేసుకొని తినేయచ్చు. అందులో టేస్ట్ కూడా ఇలా చేయొచ్చు చూడండి, అద్భుతంగా ఉంటుంది. నీళ్లు మరిగిపోయినాయి కదా, ఉప్మా రవ్వ కలిపేస్తున్నాను నేను. ఉండలు కడుతున్నాయన్న భయం లేదు, ఎందుకంటే ముందుగా వేయించి పెట్టుకున్నాను కదా, అందుకని ఉండ కట్టదనమాట. ఇప్పుడు కొంచెం పైన కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకుంటున్నాను. ఉప్మాలో కొత్తిమీర ఎక్కువ వేసినా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఫైనల్గా కొంచెం నెయ్యి వేస్తే బాగుంటుందండి. నేను నెయ్యి కూడా ఒక స్పూన్ వరకు ఫైనల్గా నెయ్యి కూడా యాడ్ చేస్తున్నాను. ఇంకా అంతే, లేట్ ఎందుకు, తినేటివేనండి. ఈ వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి. Kapiladandu కుకింగ్ అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకుని వాళ్ళు ఉంటే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఫార్వర్డ్ చేయండి. మరో మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తానండి. బాయ్, మీ కపిల.